ఎదు నందలాల నందలాల ఎదు నందనాల బృందావన గోవింద బాల బృందావన గోవింద బాల నందలాల ఎదు నందలాల నందలాల ఎదు నందలాల బృందావన గోవింద బాల బృందావన గోవింద బాల రాధలోల నందబాల రాధలోల నందబాల రాధా మాధవ నందలాల రాధా మాధవ నందలాల నందలాల ఎదు నందలాల నందలాల ఎదు నందలాల బృందావన గోవింద బాల బృందావన గోవింద బాల యశోద బాల నందలాల యశోద బాల నందలాల య యదుకుల భూషణ నందలాల యదుకుల భూషణ నందలాల నందలాల ఎదు నందలాల నందలాల ఎదు నందలాల బృందావన గోవింద బాల బృందావన గోవింద బాల బృందావన గోవింద బాల. ఓ సతులారా సతులారా ఓ సతులారా చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడిరేయే కలిగే శ్రీకృష్ణుడు. సతులారా ఓ సతులారా సతులారా ఓ సతులారా చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడిరేయే కలిగే శ్రీకృష్ణుడు. ఊ. పుట్టినప్పుడు చతుర్భుజాల శంఖ చక్రాలు ఏట ధరించెనే ఈ కృష్ణుడు. పుట్టినప్పుడు చతుర్భుజాల శంఖ చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. అట్టి కిరీటము ఆభరణాలు ధరించి ఏట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. అట్టి కిరీటము ఆభరణాలు ధరించి ఏట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులారా ఓ సతులారా సతులారా ఓ సతులారా చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడిరేయే కలిగే శ్రీకృష్ణుడు. ఊ.
పొదతీర మరి నందగోవునకు యశోదకు తాబిడ్డడాయి ఈ కృష్ణుడు. కొదతీర మరి నందగోవునకు యశోదకు ఇదిగో తాబిడ్డడాయి ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులారా ఓ సతులారా, సతులారా ఓ సతులారా చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడిరేయే కలిగే శ్రీకృష్ణుడు. ఊ.